Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాబోయే కథలో అయితే ఇక దేవయాని ఫణీంద్ర అయితే బాగా తిడుతూ ఉంటాడు. నువ్వేం మాట్లాడుతున్నావు, అన్ని అబద్ధాలు చెప్తున్నావు, పనుండి బయటికి వెళ్ళానన్నావు, నువ్వు చేసే పనులు ఇవేనా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, అసలే బాధగా ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెడతావా అని చెప్పేసి తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ ఉంటే ఏంటండి నన్ను అంటారు, అసలు నిజానికి మీరు ఆలోచించండి, మనుకి ఇక రాజీవ్కి మధ్య గొడవ దేని వల్ల అయి ఉండిద్ది, అసలు రాజీవ్కి వస్తారంటేనే కదా చాలా అంటే చాలా ఇష్టం కదా తనకి, ఇక ఆ విషయంలోనే ఇద్దరి మధ్య గొడవ అయితే అయి ఉండిద్ది, ఇక ఏమైనా ఆస్తి తగాదాలు కానీ ఆస్తుల వల్ల తగాదాలు ఏం లేవు కదా, వాళ్ళిద్దరికి శత్రుత్వం కూడా ఏం లేదు కదా అని చెప్పేసి ఇక నేను అందుకని ఆలోచించాను, నీ వల్లే గొడవలు అవుతున్నాయి వస్తారా అని చెప్పాను అని చెప్పంగానే ఎందుకు అలా ఆలోచిస్తావు, అసలు అలా ఆలోచించొద్దు, అసలు ఇంకా పోలీసులు రిపోర్టే రాలేదు కదా, అసలు ఆ చనిపోయింది రాజీవా కాదా అని కూడా మనకి ఇంతవరకు క్లారిటీయే రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఏమి లేవు అని చెప్పేసి ఇలా అంటూ ఇక ఇలాంటి పని ఇంకోసారి మాత్రం జరిగితే మాత్రం ఊరుకునేదే లేదని చెప్పేసి మీ అమ్మ కొడుకులకి ఎన్నిసార్లు చెప్పినా ఇలాంటి దిక్కుమాల పనులే చేస్తారని చెప్పి తిట్టి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక కోపంగా ఇక దేవి అని వస్తారకైతే కాల్ చేసి ఏదో గెలిచానని విరవీగుతున్నావా, నాకు తెలియకుండా ఇలా వీడియోస్ తీసి ఇలా పెట్టడం గొప్పేం కాదు, అయినా ముందుంది మీకు మామూలుగా ఉండదని చెప్పేసి ఇక ఇస్తూ ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కాకపోతే మా జోలికి మాత్రం వస్తే ఇందాక అనుపమ మేడం చెయ్యి ఎత్తి కొట్టబోయారు, ఈసారి ఆపనంటే ఆపను కూడా అని చెప్పేసి ఇక ఫోన్ అయితే కట్ చేసేస్తుంది అనమాట. ఇక ఈ లోపు అయితే ఇక్కడ దేవి అని చాలా బాధపడుతూ ఉంటే ఏంటమ్మా అలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అక్కడ అని అంటే ఆ అనుపమ నన్ను కొట్టడానికి చెయ్యి ఎత్తిందిరా అనేసరికి ఇక చాలా అంటే నేను ఎలాగైనా అనుపమను దెబ్బ కొట్టి తీరాల్సిందే, ఈ దేవి అని అంటే ఏంటో చూపియాల్సిందే అని చెప్పేసి ఇక చాలా బాధపడుతూ ఉంటే ఎందుకు మామ నువ్వు అలా ఉండు నేను చేస్తాను కదా అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడనమాట. ఏం నాన్న నిజంగా రాజీవ్ చనిపోయాడా చనిపోలేదా, అసలు అదే నాకు పెద్ద కన్ఫ్యూజ్గా ఉందంటే ఎందుకు మామ నువ్వు టెన్షన్ పడకుండా ఉండు, ఎలా జరగాలంటే అలా జరుగుతాయి అని చెప్పేసి ఇక అంటాడు. ఈ నిజానికి రాజీవ్ చనిపోయి అయితే ఉండడనమాట. ఇక వీళ్ళిద్దరూ కలిసి నాటకం అయితే ఆడుతూ ఉంటారు. పోలీసులు కూడా డబ్బు తీసుకొని అట్లా ఫైల్స్ అయితే రికార్డ్ అయితే చేస్తూ ఉంటారు. నిజానికి రాజీవ్ అప్పుడప్పుడు వస్తారా కనపడడం ఆత్మ అనేసి అనుకుంటూ ఉంటామేమో, నిజానికి కావాలని వీళ్ళు డ్రామా ప్లే చేస్తూ ఉంటారనమాట. ఇక వస్తారకు కూడా అసలు రాజీవ్ నువ్వు ఆ భ్రమలో ఉండవు కదా అందువల్ల అలా అనిపిస్తుంది అని చెప్పేసి మహేంద్ర కూడా అయితే అంటాడు. కానీ ఆ రోజు నైట్ కూడా ఎవరో వచ్చినట్టయితే అనిపిస్తుంది. నిజానికి రాజీవ్ అయితే చనిపోయాడు కదా, చనిపోయాడు అనేసి అందరూ అనుకుంటారని చెప్పేసి ఇక వస్తారా దగ్గరికి చూడాలని చెప్పేసి దడిపించాలి భయపెట్టాలని చెప్పేసి వస్తూ ఉంటాడు. ఆ రోజు నైట్ కూడా చాలా భయంగా ఉంటే ఇక ఏంటంటే నేను వచ్చి పడుకుంటానమ్మా నీ పక్కన అనేసి అనుపమ కూడా అంటూ ఉంటుంది. పర్లేదు మేడం, కానీ రాత్రి ఏదో కొంచెం నాకు నిద్రలో అలా అనిపించింది అని పర్లేదు నేను ఒక్కదాన్ని పడుకుంటానని తన రూమ్కి వెళ్ళి ఇక రిషి ఫోటో అయితే పట్టుకొని పడుకుంటూ ఉంటుంది. నిజానికి అది ఇదంతా నిజమే నాకు అనిపిస్తుంది, నాకు కనిపించి మాయమైపోతున్నాడు, ఇది నిజమా లేకపోతే నిజంగా రాజీవ్ బాబు చనిపోయాడా కదా, ఆత్మలాగా కనిపిస్తున్నాడా అనేసి అనుకుంటూ అలానే కళ్ళు మూసుకొని పడుకుంటే మళ్ళీ సేమ్ అలానే అయితే వస్తుంది. ఇక వస్తారా ఇలానే కలవరిస్తూ ఉండిద్దని చెప్పేసి ఎవరైతే నమ్మరనమాట. కానీ నిజానికి తనైతే ఇక రాజీవ్ని బతికే ఉన్నాడని స్ట్రాంగ్ అయితే నమ్మిద్ది. ఇక మార్నింగ్ వెళ్ళి ఇక మను దగ్గర స్టేషన్కి అయితే వెళ్ళి నిజానికి ఎవరు చనిపోయారు అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ అయ్యి నిజంగా చనిపోయింది రాజీవేనా, ఆ రాజీవ్ బ్లడ్ గ్రూప్ ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే ఇక అసలు శవం ఏది, శవాన్ని నేను చూడాలి ఒకసారి, నిజంగా రాజీవేనా అంటే ఇలా కాల్ చేశాడు హంతకుడు, అందువల్ల ఇలా జరిగిందని అంటే కాల్చినా కానీ DNA reports ఇవన్నీ ఉంటాయి కదా, అసలు చనిపోయింది ఎవరు అసలు తెలియసుకోవాలి కదా. అప్పుడు కూడా రిషి సార్ కాదు అని చెప్తున్నా కానీ రిషి సార్ యొక్క కొన్ని వస్తువులు చూపించి రిషి సారే చనిపోయారని చెప్పేసి నమ్మించారు. ఇప్పుడు కూడా రాజీవ్ బాబు చనిపోలేదు నాకు తెలుసు, నాకు అర్థమవుతుందని చెప్పేసి ఇక పోలీసులతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మనుతో అయితే చెప్తుంది, మనుగారు అసలు రాజీవ్ చనిపోలేదు నాకు తెలుస్తుంది, రాత్రి ఇంటికి ఎవరో వచ్చారు, మావయ్య గారు కాదు భ్రమ అంటున్నారు, కాదు నాకు తెలుసు కదా, రిషి సార్ కనపడకపోయిన తర్వాత అన్న భ్రమలో ఎప్పుడన్నా అలా అయితే రారు కదా అసలు అని చెప్పేసి ఇక్కడ ఏదో జరుగుతుంది కనిపెట్టి తీరాల్సిందే అని చెప్పేసి ఇక అనుకునే టైంలోనే ఇక మన ధరణి నుంచి అయితే ఫోన్ అయితే వస్తుంది. వస్తారా నువ్వు ఎక్కడున్నావు, రాజీవ్ చనిపోలేదు, మా వారు రాజీవ్ కలిసి ఆడుతున్న నాటకం ఇదంతా అని చెప్పేసి జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటాడనమాట. ఇక్కడ ఈ రాజీవ్తో నువ్వు ఎక్కడున్నావు రాకు జాగ్రత్తగా ఉండు, నీ మీద అనుమానం వస్తుంది, నువ్వు 2 రోజులు సైలెంట్గా ఉన్నావంటే కథ మొత్తం మంచిగా జరిగిద్ది, నువ్వు కనుక ఇప్పుడు తొందరపాటు పడి వస్తారా దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, నువ్వు వెళ్తే మాత్రం ఊరుకోను, అసలే వస్తారా మామూలు కాదు, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టిద్ది, ఒకవేళ నిజంగా నువ్వు చనిపోలేదని వస్తారా కనుక నమ్మిందంటే ఇప్పుడు మామూలుగా ఉండదు, సీన్ అంతా రివర్స్ అయిద్ది అని అంటే, ఏంటి బ్రో అట్లా అంటావు, నా మరదలి పిల్లని చూడకుండా నేను ఉండగలనా, నేను ఉండలేను కదా ఒక్క రోజు కూడా, అందుకనే చూడాలనిపిస్తే రాత్రి వెళ్ళానని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు చిక్కితే అప్పుడు నువ్వు వెళ్తావు జైలుకి మళ్ళీ అని చెప్పి ఇక తిడతా ఉంటాడు. ఈ విషయాన్ని అయితే ఇక ధరణి అయితే వస్తారని చెప్పంగానే ఇక ఎలాగైనా సరే మళ్ళీ భావనకు చూడడానికి రాజీవ్ వస్తాడు, వచ్చినప్పుడు ఈసారి ఖచ్చితంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలన్నట్టు, మామయ్య గారు మీతో ఒక విషయం చెప్తాను, మీరు కొంత నైట్ అయిన తర్వాత అలానే అబ్జర్వ్ చేస్తూ నిద్రపోకుండా ఉండండి, ఇంట్లోకి వస్తాడు, వచ్చి వేసిన డోర్లు వేసినట్టే ఉంటాయి కానీ అయితే వస్తాడు ఈసారి ఖచ్చితంగా మనం పట్టుకోవాలని చెప్పేసి ఇక ఒక ప్లాన్ లాగా వేస్తే నిజంగా మళ్ళీ రాజీవ్ ఇక వసం చూడాలని అయితే వస్తాడు. ఇక ఒక్కసారిగా వస్తారా ఎవరు ఎవరు అనేసి అనేసరికి ఇక ఒక్కసారిగా మహేంద్ర అప్పటికే అలర్ట్గా ఉండటం వల్ల ఎవరో ఒక వ్యక్తి అయితే పారిపోవడం అయితే చూస్తారు. అలా ఎవరమ్మా పారిపోతున్నారు అంటే మీరు అసలు లేరన్నారు, రాలేదన్నారు, చూసారా రాజీవ్ బతికే ఉన్నాడు మామయ్య అని చెప్పేసి, ఆ రాజీవ్ నాకు చూడడానికి ఇక్కడికి వచ్చాడు అని చెప్పంగానే ఇక ఒక్కసారిగా మహేంద్ర కూడా ఈ క్లూతో మనుని బయటికి తీసుకురావచ్చు అని చెప్పేసి ఇక లాయర్తో అయితే అసలు రాజీవ్ బతికే ఉన్నాడు, రాత్రి మా ఇంటికి వచ్చాడు, ఈ క్లూ మీద మీరేమన్నా కేసుని స్టడీ చేయగలరా, కేసుని ఏమన్నా మాకు అనుకూలంగా తిప్పగలరా అంటే ఇక చనిపోయిన డెడ్ బాడీ రాజీవ్ అని వీళ్ళు పోలీసులు అంటున్నారు, అసలు ఇది ఇక్కడ ఏం జరుగుతుందా అని చెప్పేసి ఈ ఒక మంచి అవకాశం, ఇలా అయినా మీకు బెయిల్ అప్లై చేయొచ్చు అని చెప్పేసి ఇక మను విషయంలో పిటిషన్ అయితే వేస్తాడనమాట లాయర్. అసలు నిజంగా రాజీవ్ చనిపోయారని కోర్టు వాడు పోలీసులు ఖచ్చితమైన ఆధారాలు తీసుకురావాలి, అప్పుడే డెడ్ బాడీని ప్రవేశపెట్టాలి, డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ చేయాలి, అప్పుడే ఏదైనా జరిగిద్ది, అప్పటి వరకు నిర్దోషిగానే చూడాలి, బెయిల్ మంజూరు చేయాలనేసి అంటే ఇక ఈ ఒక్క ఆధారంతో రాజీవ్ బతికే ఉన్నాడు అని చెప్పి ఈలోగా మేము పట్టుకొస్తాం, హంతకుడు బయట తిరుగుతున్నాడు అని చెప్పేసి మామూలుగా రాజీవ్ ఎవరినైతే చంపాడో అనుకుంటున్నారో అతను కాదు చంపింది అని చెప్పి రాజీవ్ని పట్టుకొస్తామని ఇలా లాయర్ అయితే ఇక జడ్జి గారికి చెప్పేసి ఇక మనుని అయితే బయటికి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత నుంచి మను వస్తారా మహేంద్ర కలిసి ఇక రాజీవ్ ఎక్కడ దాక్కున్నా కానీ బయటికి లాగే అవకాశం అక్కడ తర్వాత నుంచి ఇక ఆ రోజు నైట్ ఏం జరిగింది అనేది ఇక మొత్తం అయితే తేల్చి ఇక రాజీవ్నే ఇక లోపలికి పంపించే యత్నం అయితే చేస్తారంటే నిజానికి అతనున్న పెద్ద ఉపయోగం లేదు కదా, ఇక రాజీవ్ను మళ్ళీ జైలుకి పంపించేసి ఆ క్యారెక్టర్ని కొన్నాళ్ళు మూసేసే అవకాశం అయితే ఉంది. ఇక రాజీవ్ వల్ల ఇదంతా జరిగింది కదా, ఇలా జరిగిన తర్వాత ఇక మహేంద్రనే ఇక మహేంద్ర కొడుకే మను అన్న విషయం మనుకి ఇప్పుడల్లా తెలిసే అవకాశం అయితే ఉండదు. ఇక అంటే గతంలో ఏం జరిగి ఉండిద్దా అని వస్తారకి చాలా క్యూరియాసిటీగా ఉండడం వల్ల అక్కడికైతే వెళ్తుంది. ఇక ఓల్డీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓల్డీని అయితే అడిగితే ఇక అప్పట్లో జగతికి కవల పిల్లలు అనేసి మనం ఒక కథ అయితే చెప్పాము, జరిగితే అట్లా జరిగి ఉండొచ్చు, అలా జరిగితేనే బెటర్ ఏమో, అలా కాదు అని అనుకుంటే ఇక జగతి ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో మనం ఈ స్టోరీ కూడా చెప్పాము. జగతి ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో ఇక అనుపమ మహేంద్రకి ఇద్దరికి కూడా ఒక రిలేషన్ అనేది ఏర్పడి ఇక అప్పుడు ఇక తను ప్రెగ్నెంట్గా అయినప్పుడు ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేసేయడం, వాళ్ళు ఇద్దరు హ్యాపీగా ఉండాలని తిని బయటకు వచ్చి ఇక మనుని పెంచుకొని పెద్ద చేసుకుంటూ ఇట్లా అయితే ఉండిపోయిందని ఒక చిన్న క్లారిటీ లాగా అయితే ఉండొచ్చేమో. ఈ విధంగా వీళ్ళ గతం అనేది తెలిసిన తర్వాత ఇక రిషి మా అన్నయ్య రిషిని ఎక్కడున్నా పట్టుకొస్తాను అని ఇక వస్తారాకైతే దేవయాని పెద్ద టార్చరే చేస్తుంది. 3 నెలలు గడువు వెలిగావు రిషిని తీసుకొస్తానని, ఇంతవరకు రిషిని తీసుకురాకుండా అట్లానే ఉన్నావు, అసలు నీ వల్ల ఏం కాదు, కర్మకాండలు జరిపించకపోతే చూడు ఎలా ఇంటి పరువు అంతా పోలీసుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది అని చెప్పేసి అంటే ఇక ఆ మాటలన్నీ తట్టుకోలేక వస్తారా కూడా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక లెటర్ రాసి పెట్టి రిషి సార్తోనే మళ్ళీ వస్తానని చెప్పేసి ఇక రిషి కోసం వస్తారా కూడా ఇల్లు వదిలేసి తను కూడా రిషిని వెతుకుతూ వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఇక బాధ్యతలంతా కూడా మను అయితే తీసుకుంటాడు. ఆ టైంలో మహేంద్రాన్ని తన తండ్రి అన్న విషయం అయితే ఇక అనుపమనే చెప్తుంది. ఫస్ట్లో కొంచెం చాలా అంటే కోపం అంటే కోపంగా అయితే ఉంటుంది, కానీ తనైతే కారణం అయితే కానే కాదు, మొత్తం చేసింది నేనే, నా ప్రేమ వల్లే ఇదంతా అని చెప్పేసి నేను మను అనే పేరు కూడా చూసావు కదా, మహేంద్ర అని ఇబ్బంది పెట్టొద్దు, ఇబ్బంది పెడితే నా మీద ఒట్టే అనేసి ఇక నువ్వు అందరిని ఎలా చూస్తున్నావో మహేంద్రని కూడా అలానే చూడు, మహేంద్ర తప్పంటూ ఏది.